ఇప్పుడు మనం Tirumala లో ఉన్నామండి. లేపాక్షి సర్కిల్ వద్ద అయితే ఉన్నాను నేను Tirumala లో. ఇక్కడ చూడొచ్చు మీరు స్వామివారి స్టాచ్యూ కూడా చూడొచ్చు లేపాక్షి సర్కిల్ వద్ద. నేను ఒకసారి బ్యాక్ క్యామ్ ఆన్ చేసి చూపిస్తున్నానండి. సో మనం అయితే ఇప్పుడు Tirumala లో లేపాక్షి సర్కిల్ వద్ద అయితే ఉన్నాము. ఆ నేను ఇక్కడ నుంచి లేపాక్షి సర్కిల్ నుంచి శ్రీవారి ఆలయం ముందు వరకు అయితే వెళ్తానండి. అక్కడ శ్రీవారి ఆలయం ముందు భక్తుల రద్దీ ఎలా ఉంది ఏంటి అని మీకు ఈ లైవ్ లో చూపించడం కోసం శ్రీవారి ఆలయం ముందు వరకు అయితే వెళ్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడు మనం Tirumala లో అయితే ఉన్నాం. ఇక్కడ ఒకసారి లేపాక్షి సర్కిల్ వద్ద అయితే ఉన్నామండి Tirumala లో. సో లేపాక్షి సర్కిల్ వద్ద నుంచి మనం డైరెక్ట్ గా శ్రీవారి ఆలయం వద్దకైతే వెళ్తున్నాము. నేను శ్రీవారి ఆలయం వద్దకైతే ఈ లైవ్ లో మిమ్మల్ని తీసుకెళ్తానండి. ఒకసారి శ్రీవారి ఆలయం ముందు ఈ రోజు ప్రజెంట్ ఈ టైంలో భక్తుల రద్దీ ఎలా ఉందనేది మనం ఒకసారి చూద్దామండి. సో లైవ్ లో ఉన్న వారందరూ కూడా స్వామివారిని అయితే చూడవచ్చు. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి లేపాక్షి సర్కిల్ దగ్గర నుంచి శ్రీవారి ఆలయం ముందుకైతే వెళ్తున్నామండి. ఈ రోజు శనివారం రోజున శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో వేదాశీర్వచనం తీసుకోవడం జరిగింది. అలాగే వేదాశీర్వచనం స్వామివారి దర్శనం చేసుకున్నాం. ఇంకా అలిపిరి వద్ద ఉన్న నమూనా ఆలయంలో కూడా స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ వేదాశీర్వచనం ప్లస్ స్వామివారి దర్శన ఎక్స్పీరియన్స్ కి సంబంధించి ఒక video కూడా మన ఛానల్లో ఈ రోజు పోస్ట్ చేయడం జరిగిందండి. Tirumala లో భక్తులందరికీ కూడా వేదాశీర్వచనం తీసుకోవడానికి అవకాశం అనేది ఉండదు కాబట్టి ఆ భక్తులందరూ కూడా మనం శ్రీనివాస మంగాపురంలోని కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలోను, అలాగే Tirupati లోని శ్రీ గోవిందరాజ స్వామివారి ఆలయంలో, ttd అనుబంధ ఆలయాల్లో మనకి ఈ రెండు ఆలయాల్లో కూడా ఈ వేదాశీర్వచనం సేవ టికెట్స్ అనేవి ఆన్లైన్ లోను బుక్ చేసుకోవచ్చు. అండ్ మీరు డైరెక్ట్ గా టెంపుల్ వద్దకు వచ్చి ఆఫ్లైన్ లో కూడా తీసుకోవచ్చు. సో ఎవరైతే ఈ వేదాశీర్వచనం తీసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు వేదాశీర్వచనం అనేది తీసుకోవచ్చు అండి. ఆ నాకు రేపు ఉదయం ఆ విఐపి బ్రేక్ దర్శనం అనేది ఉంది. సో బ్రేక్ దర్శనం కోసం ఇప్పుడు Tirumala కి అయితే రావడం జరిగింది. నేను Tirumala కు వచ్చిన వెంటనే Tirumala లో ఉన్న భక్తుల రద్దీ వెళ్ళి Tirumala కి రాలేని భక్తులందరూ కూడా ఆ Tirumala స్వామివారి దర్శనం చేసుకోవడం కోసం లైట్ గా కోల్డ్ కాపు ఉంది, వాయిస్ కొంచెం అటు ఇటుగా ఉన్న అడ్జస్ట్ చేసుకోగలరు. సో ఇప్పుడు మనం రాంబగీచా గెస్ట్ హౌస్ లో వద్ద అయితే వెళ్తూ ఉన్నామండి. రాంబగీచా గెస్ట్ హౌస్ లో వద్దకైతే మనం రావడం జరిగింది. So Rambagicha guest house so Tirumala లో సో మనం భేటీ ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్దకైతే రావడం జరిగిందండి. మనం ఇటు ఆలయం చుట్టూ తిరుక్కొని స్వామివారి ముందుకైతే వెళ్దాము. సో మనం అఖిలాండం వద్దకైతే రావడం జరిగింది. స్వామివారి కర్పూర హారతి.
Okay, next, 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 next.
Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉందనేది మీరు ఇప్పుడు ఈ వీడియోలో లైవ్ లో చూడొచ్చు. ప్రజెంట్ ఇప్పుడు మనం అఖిలాండం వద్ద అయితే ఉన్నామండి.
సో అఖిలాండం వద్ద నుంచి
మీ లడ్డూలు కూడా ఇచ్చే
తీసుకొని
లాకర్ తీసుకో ఇంకోటి.
తీసుకోమంటావా?
మూసేస్తారు.
Tirumala భక్తుల రద్దీ అయితే అధికంగా ఉందండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నది బేడి ఆంజనేయ స్వామి వారి ఆలయము. బేడి ఆంజనేయ స్వామి వారి ఆలయము. సో అఖిలాండం అనేది ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. భక్తుల రద్దీ అయితే ఫుల్ గా ఉందండి.
ಹದಿನೈದು ರೂಪಾಯಿ
ಚೀಟ್ ಒಂದ ಹದಿನೈದು ರೂಪಾಯಿ ಕೊಡ್ಲ.
ಒಂದ ಚೀಟಿ.
అఖిలాండం వద్ద నుంచి మనం కిందకి దిగి శ్రీవారి ఆలయం ముందుకైతే ఈ స్టెప్స్ దిగి కిందకి వెళ్తున్నాము. సో Tirumala లో మనం ఇప్పుడు స్టెప్స్ దిగేసి శ్రీవారి ఆలయం ముందుకైతే రావడం జరిగిందండి. కొద్దిగా కోల్డ్ కాఫ్ ఉంది, వాయిస్ కొంచెం అడ్జస్ట్ చేసుకోగలరు. సో Tirumala లో అయితే ప్రెసెంట్ ఈ రోజు అయితే మాత్రం హెవీ రష్ ఉందండి. ఆ సెకండ్ సాటర్డే, రేపు సండే, సో వారాంతం వరుస సెలవులు అంటారు కదా, సో అలాగే రేపు శివరాత్రి, ఇవన్నీ కలిసి రావడంతో భక్తుల రద్దీ అయితే Tirumala అధికంగా ఉంది. ఇప్పుడు నేను ఒకసారి ఇక్కడ మీకు రౌండ్ గా ప్లానింగ్ చేసి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు ఎదురుగా చూస్తున్నది శ్రీవారి ఆలయ మహాగోపురము. ఒకసారి ఇక్కడ మీకు రౌండ్ గా ప్లానింగ్ చేసి భక్తుల రద్దీ ఎలా ఉందనేది చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నానండి. మీరే చూడొచ్చు భక్తుల రద్దీ ఎలా ఉంది అనేది.
Crowd heavy or normal? Crowd హెవీగానే ఉందండి, ఎక్కువగానే ఉంది. సో ఇది భక్తుల రద్దీ ఎలా ఉంది శ్రీవారి ఆలయం ముందు అనే దానికి సంబంధించి. సో నేనైతే రేపు మార్నింగ్ కి నాకు విఐపి బ్రేక్ దర్శనం ఉందండి. ఆ బ్రేక్ దర్శనం కోసం నేను ఇప్పుడే శ్రీవారి Tirumala కి అయితే రీచ్ అవ్వడం జరిగింది. సో ఈ రోజు ప్రెసెంట్ ఈ టైంలో Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది అనేది మన ఛానల్ ఫాలోవర్స్ అందరికీ కూడా తెలియచేయడం కోసం ఈ లైవ్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, Tirumala లో అయితే శ్రీవారి ఆలయం ముందు అయితే భక్తుల రద్దీ అధికంగానే ఉంది.
మీరిద్దరితోనే పని నాక వాళ్ళతో పని లేదు. బాయ్ బాయ్.
Tirumala లో భక్తుల రద్దీకి సంబంధించి నార్మల్ గా ఎక్కువ మంది శ్రీవారి డాలర్స్ ఎక్కడ దొరుకుతాయని అడుగుతూ ఉంటారు కదా, గోల్డ్ డాలర్స్, సిల్వర్ డాలర్స్ ఎక్కడ దొరుకుతాయని అడుగుతారు కదా. శ్రీవారి ఆలయంకి ఎగ్జాక్ట్ గా ఎదురుగా ఉంటాయండి. సో ఇప్పుడు చూడండి, శ్రీవారి ఆలయం నేను ఒకసారి ఎదురుగా ప్యానింగ్ చేసి చూపిస్తున్నాను. మీకు ఎదురుగా కనిపించేది ఇది కొబ్బరికాయలు అమ్మే ప్లేస్ అన్నమాట. సో దాని పక్కనే మనకి ttd ఉత్పత్తులకి సంబంధించి అమ్మే ప్లేస్. దాని పక్కనే అక్కడ మీకు కొంచెం జూమ్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ కొంచెం మీకు జూమ్ చేస్తున్నాను కదా, ఇక్కడ శ్రీవారి బంగారు gold gold and silver dollars అనేవి ఇక్కడ విక్రయిస్తారనమాట. సో ఎవరైనా కూడా శ్రీవారికి సంబంధించి గోల్డ్ సిల్వర్ డాలర్స్ తీసుకోవాలి అంటే ఇక్కడ ఉన్న ఈ ప్లేస్ కి, అంటే శ్రీవారి ఆలయంకి ఆపోజిట్ లో ఉండి ఈ ప్లేస్ కి వచ్చి తీసుకోవాల్సి ఉంటుంది.
తినడం కోసం వాళ్ళు తినడానికి.
సో ఇదండి మొత్తం మీద Tirumala లో ప్రజెంట్ ఈ టైంలో భక్తుల రద్దీ ఎలా ఉంది అనే దానికి సంబంధించి. అలాగే ఇప్పుడు మనం వరాహస్వామి వారి ఆలయం వద్దకైతే వెళ్దాము. భక్తుల రద్దీ అయితే అధికంగానే ఉంది శ్రీ ఈ రోజు ప్రజెంట్ Tirumala లో అయితే.
మళ్ళీ వెనక్కి రావాలా రూమ్కి వెళ్ళాలి.
సో తూర్పు మాడ వీధిలో శ్రీవారి పుష్కరిణి వద్దకైతే మనం రావడం జరిగింది.
సో ఇక్కడ నుంచి ఒకసారి శ్రీవారి ఆలయ మహాగోపురాన్ని అయితే జూమ్ చేసి చూపించే ప్రయత్నం చేస్తానండి.
వాళ్ళు ಮೇಲೆ ಮೂರ್ ಲೈಟ್ ఉంటావಲ್ಲ.
Tirumala లో భక్తుల రద్దీ అయితే అధికంగానే ఉంది.
ಬಾ ಎಲ್ಲಿ ಲಾಡು.
సో ఇప్పుడు మనం ఈ తూర్పు మాడవీధిలో ఇలాగే ముందుకు నడుచుకుంటూ వెళ్ళి వరాహస్వామి వారి ఆలయం వద్దకైతే వెళ్దామండి. ఈ రోజు భక్తుల రద్దీ అయితే అధికంగానే ఉంది.
చిల్లర ఉంటాయి.
ఇక్కడ మీరు చూడవచ్చు శేష వాహనంపై ఆసీనులైన స్వామి వారు. మామూలుగా ఇక్కడ లైటింగ్ వేసేవారు, లైటింగ్ అయితే ఇవాళ అయితే లేదు. సో మనం ఇలాగే ఇప్పుడు ఈ మాడవీధిలో నడుచుకుంటూ వెళ్ళి వరాహస్వామి వారి ఆలయం వద్దకైతే వెళ్దామండి. వాచింగ్ ఫ్రమ్ కడప, కర్ణాటక చింతామణి నుంచి చూస్తున్నాము. Watching from Warangal. Thank you అండి. ఎక్కడెక్కడి నుంచో మన ఛానల్ ని ఫాలో అవుతున్న శ్రీవారి భక్తులందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. సో లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైవ్ ని లైక్ చేసి ఈ వీడియోని లైక్ చేస్తూ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి లైవ్ లింక్ ని share చేయవలసిందిగా కోరుచున్నాను. మీ ద్వారా మరికొంతమంది భక్తులు Tirumala లో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ అన్ని కూడా తెలుసుకునే అవకాశం ఉందండి.
ఆ, అంటే దానికి లేక యోగం లేక పోయింది అది. అది మన గుప్త తిరిగిపోదు ఇంకా. ఉమ్. అవును.
సో మనమైతే ఇలాగే నడుచుకుంటూ వరాహస్వామి వారి ఆలయం వద్దకైతే వెళ్తున్నాము. Tirumala లో ఈరోజు రష్ అయితే ఉంది.
ಒಳ್ಳೊಳ್ಳೆ
మీకు ఎదురుగా కనిపిస్తున్నది హయగ్రీవ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయము.
రాత్రి పడుకున్నాను అనుకున్నా.
Take care of your health ma'am. Thank you అండి, thank you Govinda. So I am a Tirumala ఉన్నాము, I am Parakamani సేవకు వచ్చాము గోవింద. సో మీరు ఎలా పైకి నడుచుకుంటూ వస్తే ఇక్కడ మీరు కొంచెం రైట్ సైడ్ లో చూపిస్తాను చూడండి, ఇది మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం. ప్రతి భక్తులకి కూడా ఇక్కడ ఉచిత అన్నప్రసాదం అనేది అందించడం జరుగుతుందండి. సో మనం ఇలాగే ఇప్పుడు వరాహస్వామి ఆలయం మధ్యకైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. సో ఇవి మాడవీధిలో కూడా చూస్తున్నారు కదండి భక్తుల రద్దీ అనేది ఎలా ఉందనేది. సో నైట్ పది గంటలకి శ్రీ వరాహస్వామి వారి ఆలయం అనేది క్లోజ్ చేస్తారు కాబట్టి ఎక్కువ మంది భక్తులు అయితే లేరు. కొంతమంది భక్తులే వరాహస్వామి వారి దర్శనంకి అయితే వెళ్తూ ఉన్నారు ప్రజెంట్ అయితే. ఒకవేళ మీరు వరాహస్వామి వారి దర్శనం చేసుకోకుండానే డైరెక్ట్ శ్రీవారి దర్శనంకి వెళ్ళిపోయారు అంటే శ్రీవారి ఆలయంలో బంగారు వాకిలి లోపల కూడా, అంటే శ్రీవారి దర్శనంకి వచ్చే భక్తులు ముందు వరాహస్వామి వారిని దర్శనం చేసుకొని తర్వాత శ్రీవారి దర్శనం చేసుకోవాలని పెద్ద మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అది మనం వింటూ ఉంటాం. అయితే ఎవరైతే ఆ శ్రీవారి దర్శనంకి వెళ్లే ముందు వరాహస్వామిని దర్శనం చేసుకోకుండా శ్రీవారి దర్శనంకి డైరెక్ట్ గా వెళ్ళిపోతారు ఆ భక్తులు అందరూ కూడా శ్రీవారి ఆలయం లోపల అంటే బంగారు వాకిలి లోపల మీరు ఎంటర్ అయిన వెంటనే అక్కడ ఒక స్తంభంపై వరాహస్వామి వారు ఉంటారండి. అక్కడ కూడా మీరు వరాహస్వామి వారిని దర్శనం చేసుకోవచ్చు. సో మీరు బంగారు వాకిలి లోపలికి ఎంటర్ అయిన తర్వాత వరాహస్వామి వారు ఎక్కడ ఉంటారు, అక్కడ ఏంటి అనే దానికి సంబంధించి ఒక video అనేది ఇవాళ మన ఛానల్లో నా ఎక్స్పీరియన్స్ తో నేను పోస్ట్ చేసిన వీడియోలు అయితే చూపించడం జరిగిందండి. అంటే ఎగ్జాంపుల్ గా నేను నమూనా ఆలయం చూపించి చెప్పడం జరిగింది. సో ఇంకా చూడని భక్తులు ఆ వీడియోని ఒకసారి చూశారు అంటే మీరు నెక్స్ట్ టైం ఎప్పుడైనా Tirumala కు వచ్చినప్పుడు వరాహస్వామిని దర్శనం చేసుకోకుండా శ్రీవారి దర్శనంకి వెళ్ళినప్పుడు అక్కడైనా బంగారు వాకిలి లోపలైనా వరాహస్వామి వారిని దర్శనం చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. అందుకే విషయం చెప్తున్నానండి. సో ఇప్పుడు మనం వరాహస్వామి వారి ఆలయం ముందుకైతే రావడం జరిగింది. చూడండి, ఇక్కడ మాడవీధుల్లో కావచ్చు, గ్యాలరీలో కావచ్చు భక్తులు అయితే వేచి ఉన్నారు. ఈ రోజు Tirumala అయితే భక్తుల రద్దీ అయితే కొనసాగుతూనే ఉందని చెప్పాలి. భక్తుల రద్దీ అయితే పెరిగింది. May month tickets release date అని అడుగుతున్నారు. మే మంత్ కి సంబంధించిన టికెట్స్ అనేవి ఫిబ్రవరి ఎయిటీన్త్ నుంచి వన్ బై వన్ రిలీజ్ చేస్తారండి. Mostly one or two days లో ఆ టికెట్స్ రిలీజ్ కి సంబంధించి అప్డేట్ అనేది అఫీషియల్ గా రావచ్చు.
S S D tokens timing, S S D tokens timing అనేం లేదండి. భక్తుల రద్దీని బట్టి మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత రెండు గంటల లోపు ఏదో ఒక టైంలో స్టార్ట్ చేస్తారు. వీకెండ్ అయితే మధ్యాహ్నం పన్నెండు, పన్నెండున్నర ఆ టైం అనుకోవాలి. వీక్ డేస్ లో కనైతే వన్ థర్టీ టూ అట్లా అనుకోవాలి. అంటే పన్నెండు తర్వాత ఏ, ఏ టైంలో అయినా స్టార్ట్ చేస్తారు. ఫ్రీ దర్శనం ఎంతసేపు పడుతుంది మేడం అని అడుగుతున్నారు. ఫ్రీ దర్శనంకి మోస్ట్లీ ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ అవర్స్ అట్లా టైం పట్టచ్చండి. భక్తుల రద్దీ అయితే ఉంది. శిరీష గారు hot water ma'am, take take hot water madam. Thank you అండి మీ కన్సర్న్ కి. darshanam is the last time. Yes sir,
మీ WhatsApp చాలా ఫాలో అవుతూ ఉంటాం మేము.
thank you sir, thank you. మన ఛానల్ ఫాలోవర్స్ అంట.
అలానే
ఎక్కడి నుంచి సార్?
మేము వరంగల్ నుంచి యాక్చువల్లీ daily అలా చూస్తాం అన్నమాట ఎస్ఎస్డి.
వరంగల్. మన ఛానల్ ఫాలోవర్స్ అంట అండి వీళ్ళు, వరంగల్ నుంచి వచ్చారంట. దర్శనం కంప్లీట్ అయిందా?
ఇదే కదా మీ ఛానల్?
ఆ, అవును సార్. రేపు ఏ టైం స్లాట్ ఇచ్చారు టోకెన్?
ఎయిట్కి వచ్చారు, నైట్ ఎయిట్కి వచ్చారు.
నైట్ ఎయిట్ కా?
మరి ఎప్పుడు ఏ ఏ టైంకి వెళ్ళొచ్చు?
ఆఫ్టర్నూన్ వన్ వన్ తర్వాత వెళ్ళండి.
వన్ తర్వాత.
ఆ, ఎందుకంటే ఆ లోపు కొంచెం విఐపి దర్శనాలు అవి ఉంటాయి కదా. నేను యాక్చువల్లీ రేపు విఐపి దర్శనం ఉందన్నమాట.
ఆహా,
సో మా అన్నయ్య విఐపి లెటర్ మీద తీసి పెట్టున్నారు. ఆ దర్శనం కోసం ఇంకా మార్నింగ్ సిక్స్ ఫార్టీ ఫైవ్ కి రిపోర్ట్ చేయమన్నారు. ఇంకా అంత అర్లీ మార్నింగ్ కింద నుంచి రావాలంటే ఇబ్బంది అవుతుందని ఈ- ఈ టైంలో వచ్చేసాను.
అవును. రేపు వన్కి మేము ఎంటర్ అయితే
మోస్ట్లీ రష్ తెలుస్తుంది. Most five to six hours పట్టొచ్చు ఎస్ఎస్డి అయినా కూడా. రష్ ఫుల్ గా ఉంది కాబట్టి.
అంటే ఈవినింగ్ ఈవినింగ్ ఎయిట్కి మళ్ళీ ట్రైన్ ఉంది.
ఎయిట్ కుందా?
సెవెన్కే
సెవెన్ కా ఎయిట్ కా? మీరు అప్పుడు ట్వెల్వ్ కి అట్లా రీచ్ అవ్వడానికి క్యూ లైన్ లో రిపోర్ట్ చేయడానికి ట్రై చేయండి.
కొంచెం ఎర్లీగానే వచ్చి ట్రై చేసాము, పంపిస్తే బెలూన్.
ట్వెల్వ్ కి అట్లా వెళ్ళండి, కొంచెం రిక్వెస్ట్ చేయండి, ట్రైన్ ఉంది కాబట్టి. ఎందుకంటే మీరు వన్ కి వచ్చారు అనుకోండి, మళ్ళా త్రీ త్రీ టు ఫోర్ కి సీనియర్ Citizen దర్శనం స్టార్ట్ అవుతుంది.
ఆహా,
ఆ లోపు మీకు అయితేనే దర్శనం, లేదు అంటే మళ్ళీ ఫైవ్ టు ఫైవ్ కి ఎగ్జాక్ట్ గా శ్రీవాణి దర్శనం స్టార్ట్ అవుతుంది.
లేదంటే మళ్ళీ
మళ్ళీ ఫోర్ నుంచి ఫైవ్ మధ్యలో అవ్వాలి అయితే. ఇంకా అప్పుడు కూడా ఆ- ఆగింది అంటే మళ్ళీ మీకు సిక్స్ తర్వాతే దర్శనం. కాబట్టి ట్వెల్వ్ కి అట్లా రీచ్ అయిపోండి, మోస్ట్లీ అయిపోతుంది. Okay sir, thank you sir.
Don't mind, ఒక తీసుకొచ్చా.
Okay okay పర్లేదు సార్.
Thanks thanks.
అదే లైవ్ ఇస్తున్నాను.
అవునా?
ఓకే ఓకే,
యాక్చువల్ అక్కడ ఫాలో చేస్తున్నాం.
అవునా?
రికార్డింగ్ అయిపోతుందా లేదా అని చూస్తే కాదు, దగ్గరికి వచ్చి చూస్తే అది live.
Okay, thank you sir, thank you sir.
మన ఛానల్ ఫాలోవర్స్ అన్ని మాట్లాడారు, వరంగల్ నుంచి వచ్చారంట. ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకన్స్ తీసుకొని దర్శనంకి వచ్చారంట. కళ్యాణం టికెట్స్ కపుల్స్ కి థౌసండ్ రూపీస్, పిల్లలకి ట్వంటీ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్ ఇద్దరు బాబు వాళ్ళకి కళ్యాణం టికెట్స్ తీసుకోవాలి అండి. కళ్యాణం టికెట్స్ అనేవి ఆన్లైన్ లో వన్ మేల్ పర్సన్ కి వన్ ఫీమేల్ పర్సన్ కి మాత్రమే బుక్ అవుతాయండి. మీకు పేరెంట్స్ కి ఇద్దరికి బుక్ చేసుకొని పిల్లలు ఇద్దరికి ఇంకా కళ్యాణం బుక్ చేసుకొని వెళ్ళాలి అంటే పిల్లల్ని మగ పిల్లల్ని ఎలాగో అలో చేయరు కాబట్టి ఒక బాబుకి మేల్ అని ఒక బాబుకి ఫీమేల్ అని పెట్టి మీరు కళ్యాణం టికెట్స్ బుక్ చేసుకొని పేరెంట్స్ తో పాటుగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. యాక్చువల్లీ ఏంటంటే కళ్యాణం మా మామూలుగా అయితే one male one female person కి మాత్రమే బుక్ అవుతుంది. ఇంకా మీరు మీతో పాటు పిల్లల్ని కూడా కళ్యాణం సేవకు తీసుకెళ్ళాలి అంటే మీరు ఇంకా అలా ప్లాన్ చేసుకొని తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఛానల్ మెంబర్ మమతా గారు, take rest madam, thank you Mamata గారు. ఇదండి ఓవరాల్ గా Tirumala లో భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ప్రజెంట్ Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది అనే దానికి మన ఫాలోవర్స్ అందరికీ కూడా ఒకసారి తెలియచేయాలి అనే ఒక ఉద్దేశంతో ఈ లైవ్ అనేది ఇవ్వడం జరిగింది.
ದಾರಿ ಗೊತ್ತಿಲ್ಲ ಅಷ್ಟೇ. ಅವ್ನು ಹೆಂಗ್ ಬಂದ, ಹಿಂಗ್ ಬಂದ್ ಹಿಂಗ್ ಬಂದ್.
విష్ణు నివాసంలో ఆఫ్లైన్ రూమ్స్ ఏ టైం కు అలాట్ చేస్తారు మేడం? మోస్ట్లీ మార్నింగ్ టైంలో అయితే మీకు ఖచ్చితంగా రూమ్స్ అనేవి దొరుకుతాయండి. మేడం శ్రీవారి శ్రీవారి సేవ స్లాట్ బుకింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మేడం? మార్చి వరకు కంప్లీట్ అయిపోయినాయి. ఏప్రిల్ నెలకి సంబంధించిన శ్రీవారి సేవ అనేది జా February twenty fifth to twenty seventh మధ్యలో రిలీజ్ చేసే అవకాశం ఉంది. అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లో అప్డేట్ ని పోస్ట్ చేస్తాను గోవిందా.
ఎట్లా?
ఇట్లనే.
ఇదండి Tirumala ఈ రోజు భక్తుల రద్దీకి సంబంధించి. ప్రజెంట్ భక్తుల రద్దీ ఎలా ఉందనేది ఆ, శ్రీవారి భక్తులందరికీ కూడా ఒకసారి తెలియచేయడం కోసం ఈ లైవ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ రోజు Tirumala లో భక్తుల రద్దీ అయితే ఆ, పెరిగిందండి. మీరు కూడా ఈ లైవ్ లో చూసారు కదా, Tirumala లో భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఓకే అండి, ఈ లైవ్ అనేది ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ. లైవ్ లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ.